Hello everyone, welcome to my channel Sowbhagya Telugu devotionals. Karthika మాసమైనటువంటి చివరి శనివారం రోజున మా ఊర్లో ఇలా కార్తీక దీపాలను వెలిగించి ఇలా పూలతో శివలింగము అలాగే కృష్ణుడి విగ్రహము పెట్టి దీపారాధన చేశాము. అమ్మవారి అలంకరణ గుళ్ళో ఇక్కడ దీపాలు పెడుతూ ముగ్గులన్నీ వేసి మార్నింగ్ నుంచి ఆ పూల డెకరేషన్స్ కానీ ముగ్గులు కానీ ఆ పూలన్నీ పేర్చి సక్రమంగా సెట్ చేయడానికి చాలా టైం పట్టిందండి. చాలామంది ఆడవాళ్ళంతా గుడికి వెళ్ళి అక్కడ అలా డెకరేషన్ చేసి నైట్ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి దీపాలు వెలిగించడానికి అందరూ గుడికి వచ్చారు. మా ఊరి రామాలయం గుడి ఇది. ఈ కార్తీక మాసంలో చాలామంది గుడికి వచ్చారు. ఇంకా ఇంతటితో అయిపోతుంది కదా కార్తీక మాసం, అందువల్ల ఇక్కడ నేను వీడియో తీయమని ఇస్తే మా పాపకి నా ఫేస్ ఒకటే తీసిందండి. ఏమోలే ఇలా కలిసి వచ్చిందనమాట. ఈ దీపోత్సవాన్ని లక్ష దీపోత్సవం అంటారు. ఇది లోపల గుడి లోపలికి వెళ్ళే ప్రాంగణము. అక్కడ ఇరువైపులా దీపాలు వెలిగించి ఇక్కడ స్టార్టింగ్లో కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి అలా డెకరేషన్ చేసినదండి. దీపాలు వెలిగించక ముందు ఉన్న ఇమేజెస్, వెలిగించిన తర్వాత ఇమేజెస్. హారతిస్తున్నారు స్వామికి. ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుందండి ఈ హారతి ఇవ్వడము.
కృష్ణుడి విగ్రహము ఎంత చక్కగా ఉన్నాడో కృష్ణుడు. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళంతా గుడి దగ్గరికి వచ్చారండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you.